ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ఆహార పౌరసరఫరాలు మరియు వినియోగదారుల వ్యవహారాల శాఖమాత్యులు గౌరవనీయులు నాదెండ్ల మనోహర్ ఈరోజు కృష్ణా జిల్లాలోని కంకిపాడు మండలంలో గల పునాదిపాడు రైతు సేవా కేంద్రంలో ధాన్యపు సేకరణ కేంద్రాన్ని తనిఖీ చేయడం జరిగింది. ఈ సందర్భంగా గ్రామంలోని రైతులతో చర్చించి గతంలో ధాన్యం కొనుగోలులో తలెత్తిన సాంకేతిక సమస్యల్ని దృష్టిలో పెట్టుకుని మొబైల్ యాప్, ధాన్యము సేకరణ పోర్టల్లో మార్పులు చేయడం జరిగిందని మరియు ఈ సంవత్సరం నుంచి రైతులు తమకు నచ్చిన రైస్ మిల్లుని ఎంపిక చేసుకునే విధంగా ఏర్పాటు చేశామని నాదెండ్ల తెలియజేశారు. ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ మరియు సంబంధిత అధికార యంత్రాంగం పాల్గొన్నారు.
ఫార్మర్స్ అయినా కానీ paddy లెక్క అయినా కానీ ఎన్ని
Per day 7 vehicles ఉంటాయి సార్ మన దగ్గర. 7 vehicles sir. 7 vehicles, lorry,
ఎంత విస్తీర్ణం?
సార్, ఇక్కడ పునాదిపాడు వచ్చేసి 964 acres ఉంది. పునాదిపాడు వచ్చి 964 acres sir. దీంట్లో 903 acres MTU permanent దీంట్లో వెరైటీ వేసాం సార్.
సో ఈ కౌలు రైతులకి మొత్తం అయిపోయిందా ఈ పంటలో?
ఈ పంట మొత్తం చేసాం సార్.
చేసారా?
ఇంకా రేపు తీసుకుంటాం సార్.
దాన్ని పీకారా? ఎప్పుడు ఫినిష్ చేస్తారా?
సార్, ఇంకొక 5 డేస్ మొత్తం గుంటూరు చేస్తాం సార్.
రాబోయే ఖరీఫ్ మాసానికి ప్రతి రైతుకి మెరుగైన సేవలు అందించాలని 48 గంటల్లోనే మేము వాళ్ళ ఖాతాల్లోకి నిధులు చెల్లించే విధంగా ఒక ప్రక్రియ ప్రారంభించాం. దానికి పూర్తి స్థాయిలో అవగాహన తెచ్చుకోవడానికి ఈరోజు కంకిపాడు మండలంలో గ్రామంలో కూడా పర్యటించి రైతు సహాయ కేంద్రాల్లో ఏ విధంగా ఒక రైతు తన సరుకు తీసుకొచ్చినప్పుడు, ధాన్యం తీసుకొచ్చినప్పుడు తేమ శాతం ఏ విధంగా మెజర్ చేస్తారు, కంప్యూటర్లో నమోదు చేసే డీటెయిల్స్ అది కొంచెం జాప్యం కలిగిస్తుందా, స్థానికంగా ఉన్న రైతులతో కూడా మాట్లాడి కొంతవరకు వాళ్ళకున్న గతంలో జరిగిన కొన్ని ఇబ్బందుల గురించి తెలుసుకున్నాం. జాయింట్ కలెక్టర్ గారు కూడా ఇమీడియట్గా కొన్ని అంశాలపైన మేము కొన్ని చర్యలు తీసుకుందామని నిర్ణయించుకున్నాం. తప్పకుండా సాంకేతికంగా గతంలో జరిగిన సమయాన్ని కనీసం సగానికి తీసుకొచ్చే విధంగా ఒక ప్రయత్నం చేస్తున్నాం. కొత్త టెక్నాలజీని వాడి ఆధునీకరణ చేయాలనే ఆలోచనతో చేస్తున్నాం. వీటితో పాటు కంప్లీట్గా మానవతా దృక్పథంతో రైతుకి ఆ సహాయం అందించాలి, గౌరవం అందించాలి, అది మా బాధ్యతగా మేము భావించి ప్రత్యేకంగా మొట్టమొదటిసారి కౌలు రైతుకి మాత్రం ఎక్కడ ఇబ్బంది కలగకుండా కౌలు రైతును కూడా డైరెక్ట్గా మేము నమోదు చేసుకుని ఈ పంట ద్వారా ఎవరైతే స్థానికంగా ఆ పంట కష్టపడి పండించారో అతనికే పూర్తి స్థాయిలో ఆ నిధులు వచ్చేటట్టు ఏర్పాట్లు ఈ ఖరీఫ్ మాసాల నుంచి ప్రారంభించబోతున్నాం. ఇది చాలా గొప్ప కార్యక్రమం, గతంలో ఎప్పుడు లేదు. ఎవరిపై ఎవరి దస్తావేజులు ఎవరి పేరు ఉంటే వాళ్ళకి వాళ్ళ ఖాతాల్లోకి వెళ్ళేవి. కానీ ఇప్పుడు డైరెక్ట్గా కౌలు రైతులు కూడా ఆ వెసులుబాటు కల్పించి వాళ్ళందరూ కూడా నిధులు 48 గంటల లోపే వాళ్ళకి అందించే విధంగా చేస్తున్నాం. తప్పకుండా ఒక మార్పు అనేది ఈ కూటమి ప్రభుత్వం.